వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో కీలక సమావేశం కొనసాగుతుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశానికి నక్సల్ ప్రభావిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు హాజరయ్యారు. ఇప్పటికే నక్సలైట్ల ఏరివేతపై ఫోకస్ పెట్టిన కేంద్రం రాష్ట్రాల సహకారంతో స్పెషల్ ఆపరేషన్లు చేస్తుంది. ఇక అడవిలో అన్నలను ఎన్కౌంటర్ చేయడమే కాకుండా ఇప్పటికే ఎందరినో అరెస్ట్ చేశారు. అయితే ఏదేమైనా మరో రెండేళ్లలో నక్సలిజం లేకుండా చేయడమే టార్గెట్ గా కేంద్ర సర్కార్ అడుగులు వేస్తుంది.
हमें बहुत बड़ी सफलता मिली। फोर्टिफाइड पुलिस स्टेशन और इसके माध्यम से सिक्योरिटी वैक्यूम को खत्म करना, स्टेट इंटेलिजेंस की शाखाओं को सुदृढ़ करना, राज्य के विशेष बलों ने भी बहुत अच्छा परफॉर्मेंस सभी राज्यों में बताया है और हेलीकॉप्टर के प्रावधान से हमने हमारे जवानों की शहीदगी की संख्या को भी बहुत कम किया है। आज पहले जो उन्नीस से पहले दो हेलीकॉप्टर जवानों की सेवा में थे, आज बारह हेलीकॉप्टर छह बी एस एफ के और छह एयरफोर्स के जवानों को बचाने के लिए तैनात है। इनको मदद भेजने के लिए भी तैयार है। मैं जब छत्तीसगढ़ नई सरकार बनने के बाद इक्कीस जनवरी को गया था, तब काफी डिटेल प्लानिंग छत्तीसगढ़ सरकार और भारत सरकार के मिलकर किया था और चौबीस पच्चीस अगस्त को भी मैं गया। उस वक्त छत्तीसगढ़ और सटे हुए छह जिलों के सभी मुख्य सचिव और डी जी पी के साथ मीटिंग की थी और दो दिन तक विकास और नक्सली ऑपरेशन दोनों की दृष्टि से एक डिटेल रणनीति का हमने चौकआउट करने का काम किया था। आज मैं फिर से एक बार छत्तीसगढ़ के मुख्यमंत्री, गृहमंत्री, उनके डी जी पी, उनकी पूरी टीम को हृदय से बधाई देना चाहता हूं, क्योंकि जनवरी से अब तक लगभग एक सौ चौरानवे नक्सली छत्तीसगढ़ में सुरक्षा बलों के साथ मुठभेड़ में मारे गए हैं, आठ सौ एक गिरफ्तार हुए हैं और सात सौ बयालीस ने आत्मसमर्पण किया है।
వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనే క్రమంలో ప్రతి ఏటా ఆయా రాష్ట్రాలతో కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా సమావేశమవుతుంది. దేశంలో నక్సలిజం, నక్సలైట్లు లేకుండా చేసేందుకు కావలసిన లక్ష్యాన్ని ఫిక్స్ చేయడమే కాకుండా కేంద్రం రాష్ట్రాల సహకారంతో నక్సలైట్లను ఏరివేస్తుంది. అందులో భాగంగానే మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేడు కీలక సమావేశం నిర్వహించారు. ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరుగుతున్న సమావేశానికి బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కాగా ఏపీ నుంచి హోంమంత్రి అనిత, సీఎస్, డీజీపీ హాజరయ్యారు. ఈ కీలక సమీక్షలో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారులు, సీఆర్పీఎఫ్, ఐటీబీఎఫ్, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ వంటి కేంద్ర బలగాల అధిపతులు, అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ తదితరులు పాల్గొననున్నారు. గత ఏడాది అక్టోబర్ ఆరున నిర్వహించిన సమావేశంలో మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని పూర్తిగా రూపుమాపాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ గురించి ఈ భేటీలో కీలక చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం లెక్కల ప్రకారం రెండు వేల పదితో పోల్చితే మావోయిస్టు హింస డెబ్బై రెండు శాతం తగ్గినట్లు కేంద్రం లెక్కలు వేస్తుంది. అయితే మావోయిస్టుల హింస కారణంగా చనిపోయిన వారి సంఖ్య కూడా ఎనభై ఆరు శాతం తగ్గిందని కేంద్రం చెబుతుంది. ఈ ఏడాది ఇప్పటి వరకు ఏడు వందల ఇరవై మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా పోలీసులు, భద్రతా బలగాలు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్లో రెండు వందల రెండు మంది మావోయిస్టులు హతమయ్యారు. దాంతోపాటు ఎనిమిది వందల పన్నెండు మంది అరెస్టయ్యారు. మరోవైపు వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య సైతం ముప్పై ఎనిమిదికి తగ్గినట్లు కేంద్రం ప్రకటించింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవైన రోడ్లతో పాటు ఆరు వేల మొబైల్ టవర్ల నిర్మాణం చేపట్టినట్లు కేంద్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి అడవుల్లో దాక్కున్న, భూగర్భంలో దాక్కున్న నక్సలైట్ల ఏరివేతపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కేంద్రం. రైట్, ఇక వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. సో దీనికి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా భేటీ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు. శిరీష్,
దీపిక, ఈ రోజు ఉదయం విజ్ఞాన్ భవన్ లో పదిన్నర గంటల నుంచి ఈ కీలకమైన సమావేశం అనేది కూడా జరుగుతుంది. ఈ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షత వహిస్తున్నారు. ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన హోంమంత్రులు, కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ వామపక్ష తీవ్రవాద సమస్య పైన కేంద్ర హోంశాఖ సమీక్ష అనేది కూడా నిర్వహించింది. ఈ సమీక్ష సమావేశంలో కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, నిత్యానంద రాయ్, జువల్ ఓరం కూడా ఈ సమావేశానికి హాజరు కావడం కూడా జరిగింది. ఇందులో అమిత్ షా కీలక ఉపన్యాసం చేశారు. అభివృద్ధిని చేరువ చేయాలంటే వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేయాల్సిన అవసరం అనేది కూడా ఉంది. వామపక్ష తీవ్రవాదం అనేది ప్రస్తుతం అంతిమ దశలో ఉంది అనేది కూడా ఆయన ఈ ఈ సమావేశంలో స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని అణచివేస్తే దశాబ్ద కాలంగా ఉన్న సమస్యకు ఒక పరిష్కారం చూపిన వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూనే ఇందుకోసం జవాన్లను తరలించేందుకు పన్నెండు హెలికాప్టర్లను కూడా అందుబాటులో ఉంచాము. దేశవ్యాప్తంగా వామపక్ష తీవ్రవాదంతో అనుసంధానమైన యువత ఆయుధాలు వదిలి ప్రజల్లోకి రావాలని చెప్పేసి కూడా ఆయన పిలుపునిచ్చారు. దేశాభివృద్ధిలో వీళ్ళు భాగస్వాములు కావాలి. ఈ వామపక్ష తీవ్రవాదం వలన ఎటువంటి నిర్ణయం అనే ఉపయోగం అనేది కూడా లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాలను కూడా అమిత్ షా ఈ సందర్భంగా అభినందించారు. ఎందుకంటే వామపక్ష ఉగ్రవాద నిర్మూలనకు వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకున్నారు, చర్యలు కూడా తీసుకున్నారు, అవి సత్ఫలితాలన్నింటి కూడా ఇచ్చాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దాదాపు మూడు వేల ఆరు కోట్ల రూపాయలను ఖర్చు చేయడంతో పాటు ఏకలవ్య స్కూల్స్ ఇట్లాంటి అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు ఈ దేశవ్యాప్తంగా నూట ఇరవై పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలన్నింటి కూడా ఉన్నాయి కాబట్టి వాటి సంఖ్యను రానున్న రోజుల్లో తగ్గించడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కూడా చెప్పారు. ఛత్తీస్గఢ్ లో హత్యాకాండ మాత్రమే కాదు, స్వయంగా లొంగిపోతున్న వాళ్ళ సంఖ్య అనేది కూడా పెరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి సారించాలని చెప్పేసి అమిత్ షా పిలుపునివ్వడం కూడా జరిగింది.
Right right Sirish, thanks for the updates.